blouse cutting మీకు కూడా చంక భాగంలో ముడతలు రావడము, బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ పర్ఫెక్ట్గా కుదరకపోవడము, ఇక్కడ ఫస్ట్ హుక్స్ దగ్గర నుండి చంక భాగం వరకు ఇట్లా గీతలాగా రావడము, అదేవిధంగా షోల్డర్స్ జారడము, మీకు గనక ఈ 4 ప్రాబ్లమ్స్ మీకు కూడా వస్తున్నాయి అని అనుకుంటే ఈ వీడియో చివరి వరకు చూసి మీ డౌట్స్ అన్నీ క్లారిఫై చేసేసుకోండి. సో చాలామందికి అయితే ఇవే ప్రాబ్లమ్స్ అయితే అడుగుతున్నారు. దీనికోసం మనం ఈ వీడియో అయితే క్లియర్గా చేద్దాం చూడండి. ఇప్పుడు ఇది వచ్చేసి మనకి లైనింగ్ ఫ్యాబ్రిక్. ఇది ఏ విధంగా ఫోల్డ్ చేసేసుకోవాలి అంటే ఇది బొద్దు పార్ట్, ఇది టైట్గా ఉన్నది చూడండి, దీన్ని మనం బొద్దు పార్ట్ అంటాం. ఇది ఎప్పుడు కూడా ఈ విధంగా మనం ఆపోజిట్లో ఉండే విధంగా క్లాత్ అనేది ఫోల్డ్ చేసుకోవాలి. అప్పుడు మనకి క్లోజ్డ్ పార్ట్ అనేది మన సైడ్కి వచ్చేస్తుంది. అవునా? ఈ విధంగా తీసేసుకున్న తర్వాత కింద పోగులు ఉంటాయి కదా, అందుకోసం ఒక లైన్ మార్క్ చేసేసుకోండి. ఈ విధంగా తీసేసుకున్న తర్వాత పావించు డిఫరెన్స్తో ఇంకొక లైన్ మార్క్ చేసేసుకోవాలి. ఈ పావించు డిఫరెన్స్తో ఇంకొక లైన్ ఎందుకు అంటే మనం బ్లౌజ్ యొక్క వెనకాల భాగంలో ఇక్కడ పైపింగ్ కానీ లేదంటే హెమ్మింగ్ కానీ చేసుకుంటాం కదా, అందుకోసం ఈ విధంగా అయితే తీసేసుకోవాలి. ఇలా తీసేసుకున్న తర్వాత ఫస్ట్ మనకి బ్లౌజ్ యొక్క పొడుగు కావాలి. బ్లౌజ్ యొక్క పొడుగు ఏ విధంగా తీసుకుంటాం, ఇక్కడ భుజం దగ్గర నుండి ఈ బ్లౌజ్ యొక్క కింది భాగంలో ఇక్కడ డాట్ అనేది స్టిచ్ చేస్తాం కదా, ఇక్కడ వరకు ఇట్లా స్ట్రైట్గా పట్టేసుకోండి. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క పొడుగు. ఈ పైన లైన్ దగ్గర నుండి పెట్టేసుకొని ఇది ఎక్కడి వరకు ఉందో అక్కడ వరకు మార్కింగ్ చేసుకొని దీనికంటే ఒక హాఫ్ ఇంచు పైకి తీసేసుకోవాలి. ఇక్కడ హాఫ్ ఇంచ్ పైకి ఎందుకు అని అంటే ఈ షోల్డర్ జాయిన్ చేసినప్పుడు హాఫ్ ఇంచ్ లోపలికి వస్తుంది కదా, అందుకోసం ఈ విధంగా తీసేసుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు బ్లౌజ్ యొక్క వెనకాల భాగం సైడ్ జాయింట్స్ ఉన్నాయి చూడండి, ఇక్కడ పట్టుకోండి. ఇది మనకి బ్లౌజ్ యొక్క వెనకాల భాగం. దీన్ని మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకోండి. మిడిల్లోకి ఫోల్డ్ చేసుకొని ఇక్కడ కింది లైన్ దగ్గర పెట్టేసుకుని ఇది ఎక్కడి వరకు ఉంది, ఈ ప్లేస్ వరకు ఉంది. ఇది వచ్చేసి మనకి నడుము కొలత. దీనికంటే 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసేసుకోవాలి. ఎందుకు ఇక్కడ 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి అంటే మనం బ్లౌజ్ యొక్క వెనకాల భాగంలో డాట్స్ అనేవి స్టిచ్ చేస్తాం చూడండి. ఈ డాట్స్ అనేవి స్టిచ్ చేసినప్పుడు 1 ఇంచ్ ఫ్యాబ్రిక్ అనేది లోపలికి వస్తుంది, అందుకోసం ఇక్కడ 1 ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసేసుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు ఇదే విధంగా పెట్టేసుకోండి బ్లౌజ్ని. ఓకే, ఇదే విధంగా పెట్టేసుకొని పైన గల్లా కొలుచుకోవడం కష్టమవుతుంది కాబట్టి ఈ నెక్ యొక్క కింది భాగంలో ఈ పట్టి పొడుగు కొలుచుకోండి. ఈ పట్టి పొడుగు ఎక్కడి వరకు ఉంది, ఇక్కడ వరకు ఉంది. దీనికంటే ఒక పావించు పైకి తీసుకోవాలి. ఇక్కడ పావించు ఎందుకు పైకి తీసుకోవాలి అంటే ఇక్కడ మనం పైపింగ్ కానీ హెమ్మింగ్ కానీ చేసుకుంటాం కదా, అందుకోసం మనం పావించు అయితే పైకి తీసేసుకోవాలి. మూడు కొలతలు క్లియర్ కదా, పొడుగు, నడుము కొలత, గల్ల. నెక్స్ట్ మీకు చెప్పేది ఏంటి అంటే ఈ పొడుగు నోట్ చేసేసుకోండి. ఓకే, ఈ పొడుగు ఎక్కడి నుండి ఎక్కడి వరకు ఉంది, ఇక్కడ నుండి ఇక్కడ వరకు ఉంది. ఓకే, ఇక్కడ వరకు ఉంది. దీనికంటే ఒక హాఫ్ ఇంచు పైకి తీసేసుకోండి. ఎందుకోసము అంటే ఈ చేతులు అనేవి ఈ వెనకాల పాటికి జాయిన్ చేసినప్పుడు హాఫ్ ఇంచ్ అనేది లోపలికి వస్తుంది, అందుకోసం ఇక్కడ హాఫ్ ఇంచ్ అనేది ఎక్కువ తీసుకోవాలి. ఇది మనం తీసుకున్న నాలుగో పాయింట్. ఐదో పాయింట్ ఏంటి అంటే ఇక్కడ ఫస్ట్ హుక్స్ ఉంది చూడండి. ఈ ఫస్ట్ హుక్స్ దగ్గర నుండి ఈ చంక భాగం వరకు మీకైతే గీతలాగా లాగినట్టు వస్తుంది కదా, ఆ విధంగా రావద్దు అనుకుంటే ఇది చేతుల కింద జాయింట్ అనేది ఇక్కడ పెట్టేసుకోండి. ఇక్కడ పెట్టేసుకొని ఈ క్లాత్ అనేది తీసుకునేటప్పుడు ఇలా కొంచెం స్ట్రైట్గా లాగి పట్టి తీసేసుకోండి. బాగా లాగద్దు, బాగా లాగితే మీకు గీతలాగా వచ్చేస్తుంది. అసలే లాగలేదా, అస్సలు మీరు కొంచెం కూడా ఇట్లా లాగి పట్టుకోలేదనుకోండి, అప్పుడు ఏమవుతుందంటే మనకి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ చెస్ట్ ప్లేస్ సరిపోక ఇలా నిల్చోక ఇట్లా అతుకపోయినట్టుగా వచ్చి ఇట్లా అతుకపోయినట్టుగా వస్తుంది. ఓకేనా? అందుకోసం ఇలా కరెక్ట్గా బట్టి తీసుకోవాలి. మరి మీకు ఎలా తీసుకోవాలి, మాకు ఎలా తెలుస్తుంది అంటే మీరు 2-3 బ్లౌజులు స్టిచ్ చేసినా లేకపోతే కట్ చేసినా కూడా మీకు ఒక ఐడియా అనేది వస్తుంది ఏ విధంగా తీసుకోవాలి అని. ఓకేనా? ఇప్పుడు ఇక్కడ నుండి ఇక్కడ వరకు ఉంది, ఇక్కడ మార్కింగ్ అయితే పెట్టేసుకున్నాం చూడండి, ఇట్లా నిలువులో పెట్టేసుకున్నాం. ఇప్పుడు ఇదేం కొలత మనకి చెస్ట్ కొలత, ఇదేం కొలత నడుము కొలత. ఇప్పుడు ఇవి రెండు స్ట్రైట్గా గీసినాం అనుకోండి ఇలా వస్తుంది. కానీ ఎప్పుడు కూడా ఇక్కడ నుండి స్ట్రైట్ లైన్ తీసుకోవద్దు. ఈ చెస్ట్ కొలతని నడుము కొలతని కలుపుకుంటూ స్ట్రైట్ అయితే స్ట్రైట్, క్రాస్ అయితే క్రాస్ తీసుకోవాలి. ఓకేనా? ఒకవేళ మీరు స్ట్రైట్గా తీసుకుంటే చెస్ట్ పార్ట్ అనేది సరిపోదు. ఇప్పుడు ఇది మన ఫిట్టింగ్ లైన్. సైడ్కి ఏం తీసుకోవాలి మనం, ఎక్స్ట్రా మార్జిన్ అయితే తీసేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఈ బ్లౌజ్కి నెక్ అండ్ షోల్డర్ తీసుకోవాలి కదా. మరి ఈ సైజ్ బ్లౌజ్కి ఈ సైజ్ ఎంత ఉందో చూసుకోండి. సైజ్ అంటే చెస్ట్ కొలత. ఈ చెస్ట్ కొలత ఎంత ఉంది, 8.5 కంటే కొంచెం ఎక్కువ ఉంది. మన మెథడ్లో మనం ఫాలో అయ్యే మెథడ్ ఏంటి అంటే 7.5 నుండి 10 మధ్యలో ఉందా చూసుకోండి. 7.5 నుండి 10 మధ్యలో ఉంటేనేమో 5.5 తీసుకోండి ఫుల్ షోల్డర్. లేదు 7.5 కంటే తక్కువ ఉంది ఫుల్ షోల్డర్ 5, 10 కంటే ఎక్కువ ఉంది ఫుల్ షోల్డర్ 6 తీసుకోండి. ఇప్పుడు ఇది ఎంత ఉంది, 7.5 నుండి 10 మధ్యలో ఉంది కాబట్టి 5.5 ఇంచులు తీసుకుంటున్నా. ఇప్పుడు ఈ విధంగా 5.5 తీసుకున్న తర్వాత మన నెక్ ఎంత మార్కింగ్ చేస్తున్నాను అంటే నెక్ కోసం వచ్చేసి నేను 2.2 ఇంచెస్ తీసేసుకుంటున్నా. ఒకవేళ తక్కువ అయితే 2, ఎక్కువైతే 2.5 తీసేసుకోండి. ఇప్పుడు ఎంత తీసుకున్నా నేను 2.2 ఇంచెస్ తీసేసుకుంటున్నా. 2.2 ఇంచెస్ తీసుకొని ఇలా స్క్వేర్ బాక్స్ అయితే మార్క్ చేసేసుకోండి. ఈ విధంగా స్క్వేర్ బాక్స్ మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇక్కడ మీరు ఏ షేప్ కావాలి అనుకుంటే ఆ షేప్ అయితే డ్రా చేసేసుకోవచ్చు. ఓకేనా? ఇక్కడ చూడండి కింది నుండి సరే రౌండ్ నెక్ తీసుకోవాలి అనుకోండి, ఇక్కడ కింది నుండి 2 ఇంచులు తీసేసుకోండి. తీసుకున్న తర్వాత మీకు డీప్ అసలే వద్దు అని అనుకున్న వాళ్ళు ఇవ్వండి ఈ ప్లేస్లో ఇలా రౌండ్ చేసేసుకోండి. లేదు కొంచెం డీప్ కావాలి అనుకుంటే ఇక్కడ పావు ఇంచు తీసుకోండి, కొంచెం ఎక్కువ డీప్ కావాలి అనుకుంటే హాఫ్ ఇంచ్ తీసుకోండి. ఓకే, అసలు కస్టమర్ మనకి ఏం చెప్పలేదు అన్నప్పుడు ఈ విధంగా పావించు తీసేసుకొని ఇక్కడ నుండి ఇక్కడికి క్రాస్లో ఇలా లైన్ అయితే మార్క్ చేసేసుకోవాలి. ఈ విధంగా లైన్ మార్క్ చేసేసుకొని ఈ ప్లేస్లో ఇలా రౌండ్ చేసేసుకుంటే సరిపోతుంది. కొందరు మాత్రం మనకి డీప్ కావాలి అనుకున్నప్పుడు ఇక్కడ నుండి ఇక్కడ హాఫ్ ఇంచ్ తీసుకొని ఈ విధంగా మార్కింగ్ అయితే తీసేసుకోవాలి. ఓకేనా? ఒక సబ్స్క్రైబర్ నాకు పార్ట్నర్ చూపించమని అన్నారు, ఈ వీడియో లాస్ట్లో చూపిస్తాను. ఓకే, లేదంటే ఇది కటింగ్ అయిపోయిన తర్వాత షార్ట్ వీడియో లాగా పోస్ట్ చేస్తాను. ఇప్పుడు ఇది ఎంత ఉంది, 5.5 ఇంచులు ఉంది కదా, సేమ్ అదే 5.5 ఇంచులు ఇంకొక ప్లేస్లో తీసేసుకుంటున్నా. ఇది ఎందుకోసము అని అంటే ఇది వచ్చేసి మనకు చంక డౌన్ కోసం. ఇప్పుడు ఇక్కడ నుండి ఇక్కడికి లైన్ గీసేసుకున్న తర్వాత ఇంతకుముందు మన కొలత బ్లౌజ్తో ఈ లైన్ ఇక్కడ వరకు పొడుగు వచ్చింది కదా, ఈ పొడుగు దగ్గర ఇంకొక లైన్ అయితే మార్క్ చేసేసుకోండి.
ఇప్పుడు ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఇక్కడ మూలలాగా వచ్చేసింది కదా, ఈ మూల దగ్గర 1.5 ఇంచ్ అయితే తీసేసుకోండి. 1.5 ఇంచ్ తీసేసుకొని ఇలా రౌండ్గా మార్క్ చేసేసుకుంటే ఇక్కడ ఈ మూల దగ్గర 1.5 ఇంచ్ తీసేసుకొని ఇలా రౌండ్గా మార్క్ చేసేసుకున్నాం అనుకోండి, ఇది వచ్చేసి మనకి చంక కొలత. ఓకేనా? ఇప్పుడు ఈ విధంగా మార్క్ చేసుకున్న తర్వాత ఇది కరెక్ట్గా ఉందా లేదా అనేది కూడా చెక్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ చంక అయితే మార్కింగ్ చేసుకున్నాం కదా, ఇది మార్కింగ్ చేసుకున్నది కరెక్టా రాంగా అనేది కూడా చెక్ చేసుకోవాలి కదా. ఏ విధంగా చెక్ చేసుకోవాలి అంటే ఫస్ట్ మనము ఇక్కడ మార్కింగ్ చేసింది ఒక్కసారి కొలుచుకోండి. ఇప్పుడు ఇది ఎంత వచ్చింది మనకి, పావు తక్కువ 8 ఇంచులు వచ్చేసింది. సరే, అది కరెక్టేనా కాదా అనేది ఏ విధంగా చెక్ చేసుకోవాలి అంటే మన కొలత బ్లౌజ్ ఉంది కదా, కొలత బ్లౌజ్ యొక్క వెనకాల భాగం యొక్క చంక సైడు కొలుచుకోవాలి. అర్థమవుతుందా? ముందు సైడు కొలవద్దు. ఎందుకు అనేది అంటే ముందు సైడు మనం లోతు అనేది తీస్తాము, అందుకోసమే వెనకాల సైడ్ ఇక్కడ భుజం కుట్టు దగ్గర నుండి ఇలా పెట్టి తీసేసుకోండి. ఇప్పుడు ఇది ఎంత ఉంది, 7.5 ఇంచులు అయితే ఉంది. ఓకే, కొలత బ్లౌజ్ది 7.5 ఇంచులు ఉంది. మరి మనం మార్కింగ్ చేసుకున్నప్పుడు ఎంత వచ్చింది, పావు తక్కువ 8 ఇంచులు వచ్చింది. అంటే ఎంత ఎక్కువ ఉంది, ఈ 2 పాయింట్ల మందం ఎక్కువ ఉంది. కొంచెమే కదా అని వదిలేసినాం అనుకోండి, ఏమవుతుందంటే మనకి ఈ ప్లేస్లో లూజ్ అయ్యి మొత్తం ఇక్కడంతా ముడతలు ముడతలు వస్తాయి. అదేవిధంగా షోల్డర్స్ కూడా జారిపోతాయి. సో ఆ విధంగా కావద్దు అని అనుకుంటే ఏం చేయాలి అంటే ఈ లైన్ ఉంది కదా, ఈ లైన్ని కొంచెం పైకి జరుపుకోండి. పైకి జరుపుకొని మళ్ళీ ఒక మార్కింగ్ అయితే పెట్టేసుకోండి. చూడండి, ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్నాం కదా, మళ్ళీ ఒకసారి చెక్ చేసేసుకుందాం. ఓకే, ఇప్పుడు కరెక్ట్గా 7.5 వచ్చింది. ఇలా చెక్ చేసుకున్నప్పుడు కూడా మీకు రాలేదనుకోండి, అప్పుడు ఏం చేయాలి, ఈ లైన్ని ఇంకొంచెం పైకి కానీ కిందికి కానీ ఎలా అంటే అలా జరుపుకోవచ్చు. ఇది క్లియర్ కదా. ఇక్కడ మనం కొలత బ్లౌజ్తో ఇది కొలుచుకున్నాం కదా, దీనంతే ఉండాలి కదా అని అయితే ఏం లేదు. ఈ పొడుగు అనేది పెంచినా తగ్గించుకున్నా ఏం ప్రాబ్లం లేదు. ఇక్కడ మాత్రం మన కొలత బ్లౌజ్ యొక్క చంక కొలత, మనం మార్కింగ్ చేసిన చంక కొలత పర్ఫెక్ట్గా ఉండాలి. అదేవిధంగా ఈ చంక కొలతకి ఇక్కడున్న చెస్ట్ కొలత మీకు పర్ఫెక్ట్గా మ్యాచ్ అయింది అనుకోండి, బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్లో హుక్స్ దగ్గర నుండి చంక భాగం వరకు గుంజినట్టు కాదు, ఈ ప్లేస్లో ముడతలు అనేవి రావు. ఇక్కడ పర్ఫెక్ట్గా ఉన్నప్పుడు ఇక్కడ భుజాలు కూడా జారవు. క్లియర్ కదా. నెక్స్ట్ ఇంకా కూడా భుజాలు జారుతున్నాయి అని అనుకునే వాళ్ళు ఏం చేయాలి అంటే ఇలా క్రాస్లో కట్ చేసేసుకోవాలి. ఇది కేవలం డీప్ నెక్ బ్లౌజ్కి మాత్రం ఈ విధంగా తీసేసుకోవాలి. ఓకేనా. నెక్స్ట్ ఇంకొందరు ఏమంటారంటే బ్లౌజ్ యొక్క వెనకాల భాగంలో పైకి లేస్తుంది బ్లౌజ్ అని అంటారు. ఆ విధంగా పైకి లేవకుండా ఉండాలి అంటే ఇక్కడ మనం బ్లౌజ్ యొక్క వెనకాల భాగంలో డాట్ అనేది స్టిచ్ చేసుకోవాలి. ఈ డాట్ ఎంత పొడుగు, ఒక 3-3.5 ఇంచులు తీసేసుకొని సైడ్కి ఖచ్చితంగా ఒక హాఫ్ హాఫ్ ఇంచు తీసుకోవాలి. ఈ విధంగా ఈ విధంగా హాఫ్ హాఫ్ ఇంచు తీసుకోవడం వల్ల మనకి బ్లౌజ్ యొక్క వెనకాల భాగంలో ఇట్లా లేచినట్టు కాకుండా బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. ఇంకొందరు ఏమంటారంటే ఇటు సైడ్ జాయింట్ చేసిన క్లాత్ అనేది ఇట్లా కిందికి వస్తుంది అంటారు. సో ఆ విధంగా కిందికి రాకుండా ఉండాలి అంటే ఇక్కడ నుండి ఇలా క్రాస్లా కట్ చేసేసుకోండి.
ఈ లైన్ ఉంది చూడండి, ఇలా క్రాస్లా కట్ చేసినాం అనుకోండి మనకి సైడ్ కూడా పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క వెనకాల భాగం. ఎప్పుడు కూడా బ్లౌజ్ యొక్క వెనకాల భాగం కట్ చేసుకున్న తర్వాత హ్యాండ్స్ కట్ చేసుకొని ఫ్రంట్ పార్ట్ అయితే కట్ చేసుకోవాలి. ఓకే, ఇప్పుడు హ్యాండ్స్ కట్ చేసుకోవాలి అంటే మనకి ఫస్ట్ ఈ కొలత అయితే తెలిసి ఉండాలి. ఈ కొలత ఎంత ఉంది? ఇంతకుముందు మనకి 7.5 ఇంచులు ఉంది. ఇప్పుడు దీన్ని బేస్ చేసుకుని హ్యాండ్స్ కట్ చేసుకుందాం చూడండి. ఇటు సైడ్ మనం వెనకాల భాగం కట్ చేసుకున్నాం, అవునా? ఇటు ఇంకో సైడ్ హ్యాండ్స్ అయితే కట్ చేసుకోవాలి. హ్యాండ్స్ కోసం ఇక్కడ 2 లేయర్లు ఉంది కదా, దీన్ని డబుల్ ఫోల్డింగ్ అయితే పెట్టేసుకోండి. ఓకే, ఇప్పుడు ఈ విధంగా డబుల్ ఫోల్డ్ పెట్టేసుకున్న తర్వాత కిందికి ఒక లైన్ మార్క్ చేసేసుకున్నాం. కిందికి ఒక లైన్ మార్క్ చేసుకున్న తర్వాత మీకు పైపింగ్ అనుకోండి, పావించు డిఫరెన్స్తో ఒక లైన్ మార్క్ చేసుకోండి. లేదు హెమ్మింగ్ చేయాలి అని అనుకుంటున్నాం అనుకోండి, ఇది జారుడు చీర బ్లౌజ్ కాబట్టి నేను 1 ఇంచ్ తీసుకుంటున్నాను, ఎందుకంటే ఇది హెమ్మింగ్ చేస్తాము. ఈ బ్లౌజ్కి వచ్చేసి హ్యాండ్స్ షార్ట్ హ్యాండ్స్ ఉన్నాయి. మనకు కావాల్సింది ఎల్బో హ్యాండ్స్. ఎల్బో హ్యాండ్స్ యొక్క పొడుగు ఎంత అంటే 10 ఇంచులు ఉంది. 10 ఇంచులు ఉంది కదా, 10 ఇంచులకి మార్కింగ్ పెట్టుకొని హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసుకుంటున్నా. ఈ హాఫ్ ఇంచ్ అనేది ఎందుకు ఎక్స్ట్రా తీసుకుంటున్నామంటే కుట్టు కోసం. ఈ విధంగా ఒక లైన్ మార్క్ చేసేసుకోండి. ఇదేంటి మనకి పొడుగు. అదేవిధంగా ఇక్కడ మోచేతి దగ్గర ఫిట్టింగ్ ఎంత ఉంది అంటే 10 ఇంచులు ఉంది. 10 ఇంచుల సగం ఎంత? 5 ఇంచులు. ఇక్కడ 5 ఇంచులకి మార్కింగ్ అయితే తీసేసుకోవాలి. నెక్స్ట్ ఈ చేతికి చంక యొక్క డౌన్ ఎంత తీసుకోవాలి అంటే మోచేతుల వరకు ఉన్న చేతులకి హ్యాండ్ యొక్క డౌన్ వచ్చేసి 3.5 ఇంచులు తీసేసుకోవాలి. ఇక్కడ 3.5 ఇంచులు తీసేసుకొని ఇలా లైన్ అయితే మార్క్ చేసుకోండి. ఇంతకుముందు మనం బ్లౌజ్ యొక్క వెనకాల భాగం నుండి చంక కొలత ఎంత మార్క్ చేసుకున్నాం? 7.5 ఇంచులు. సేమ్ ఈ హ్యాండ్స్ అనేవి చంక భాగంలోనే కదా యాడ్ చేసేది, అందుకోసం ఇక్కడ చంక కొలత ఎలా పెట్టాలో చూడండి. 7.5 ఇంచులు అనేది పొడుగు కదా, ఈ పొడుగు అనేది హ్యాండ్ యొక్క పొడుగు లైన్ పైన పెట్టాలి. ఈ 0 అనేది హ్యాండ్ డౌన్ తీసుకున్నాం కదా, ఇక్కడ వచ్చే విధంగా తీసేసుకోండి. ఇలా స్ట్రైట్గా పెట్టుకొని ఇక్కడ మార్కింగ్ అయితే పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇది వచ్చేసి మనకి ఫిట్టింగ్ లైన్, సైడ్కి ఎక్స్ట్రా మార్జిన్. ఓకే, ఇప్పుడు ఇక్కడ షేప్ రావాలి కదా, మరి షేప్ రావడానికి కరెక్ట్గా ఒక 2 ఇంచులకి మార్కింగ్ పెట్టేసుకోండి. 2 ఇంచులకి మార్కింగ్ తీసుకొని కిందికి పావించి తీసుకోండి. పావించి తీసుకున్న తర్వాత ఇక్కడ ఇట్లా స్ట్రైట్గా ఉంది కదా, ఈ స్ట్రైట్గా ఉన్నదాన్ని కొంచెం రౌండ్ వేసుకుంటూ ఈ పాయింట్ కలిపి ఇక్కడికి కలిపేసేసుకోండి. ఇది వచ్చేసి మనకి హ్యాండ్స్ యొక్క పర్ఫెక్ట్ కర్వ్ షేప్ వచ్చేస్తుంది ఈ విధంగా తీసుకుంటే. క్లియరా? కానీ హ్యాండ్స్ యొక్క చంక భాగంలో ముడతలు వస్తున్నాయి కదా, ఆ ముడతలు అనేవి రాకుండా మనకి చంక లోతు అనేది తీయాలి. మరి ఏ విధంగా తీయాలి అంటే ఇదిగోండి, ఇది ఫిట్టింగ్ లైన్, ఇది 2 ఇంచుల లైన్ ఉంది కదా, ఇక్కడ నుండి ఇలా పట్టేసుకొని మధ్యలోకి ఫోల్డ్ చేసుకోండి. మిడిలకి ఫోల్డ్ చేసుకున్న తర్వాత ఈ ప్లేస్లో మన బ్లౌజ్ యొక్క నడుము కొలత ఎంత ఉందో చెక్ చేసేసుకోండి. నడుము కొలత ఎక్కడ, ఇక లాస్ట్ హుక్స్ దగ్గర నుండి లాస్ట్ ఇట్లా చెక్ చేసుకుంటే ఈ నడుము కొలత నాకు 27 ఇంచులు అయితే ఉంది. ఓకే, 30 కంటే ఎక్కువ ఉందా తక్కువ ఉందా చూసుకోండి. ఇక్కడ ఏంటి మనకి 30 కంటే తక్కువ ఉంది కాబట్టి ఇక్కడ నుండి కిందికి హాఫ్ ఇంచు తీసుకోండి.
ఇలా ఒక హాఫ్ ఇంచ్ తీసుకోండి. ఒకవేళ 30 కంటే ఎక్కువ ఉంటే ఇలా 3/4 ఇంచు తీసుకోండి. ఇక్కడ హాఫ్ ఇంచ్ తీసేసుకొని ఈ లైన్ ఇలా కలిపేస్తున్నా. ఓకే, ఇప్పుడు ఈ బ్లూ కలర్ది ఎల్లో కలర్ది రెండు ఉన్నాయి ఏంది అని అనుకోవచ్చు, అవునా? ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ సైడ్కి వచ్చే విధంగా స్టిచ్ చేసుకోవాలి. ఇది వచ్చేసి మనకి వెనకాల సైడ్కి రావాలి. ఈ విధంగా స్టిచ్ చేసినప్పుడు మనకి చంక భాగంలో ముడతలు అనేవి రాకుండా బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. సో ఇప్పుడు ఇది కట్ చేసుకున్న తర్వాత ఫ్రంట్ పార్ట్ అయితే కట్ చేసేసుకోవాలి. ఓకే, ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకోవాలి అంటే ఫస్ట్ మనం వెనకాల భాగంని బేస్ చేసుకొని కట్ చేసుకుంటాం. ఓకే, ఇప్పుడు నేను దీన్ని కట్ చేస్తాను చూడండి. ఇక్కడ చూడండి, ఇది వచ్చేసి బ్లౌజ్ యొక్క వెనకాల భాగంని సేమ్ యాజ్ it ఈజ్గా నేను ఇక్కడ పేపర్ పైన కట్ చేసినాను. ఓకే, ఇప్పుడు దీన్ని బేస్ చేసుకొని మనం ఫ్రంట్ పార్ట్ అయితే కట్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ కట్ చేయాలి అంటే ఇప్పుడు ఇక్కడ మనం వెనకాల భాగం కట్ చేసుకున్నాం కదా, దీన్ని క్లాత్ ఈ విధంగా తిప్పేసుకోండి. ఇప్పుడు ఏంటి, ఇది నా రైట్ హ్యాండ్ సైడ్కి ఉన్నది లెఫ్ట్ హ్యాండ్ సైడ్కి వచ్చేసింది. అదేవిధంగా ఓపెన్ పార్ట్ మనకు ఆపోజిట్ ఉన్నది మన సైడ్కి వచ్చేసింది. ఇప్పుడు ఈ విధంగా తీసుకున్న తర్వాత బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్లో మనకి రెండు మెథడ్స్ ఉండాలి. ఏంటి అవి? Straight cut, cross cut. Straight cut అంటే ఏంటి అంటే ఇది ఉంది చూడండి, ఈ నెక్ యొక్క కింది పార్ట్ ఈ బొద్దు పార్ట్కి ఇలా స్ట్రైట్గా పెట్టి కట్ చేసినాం అనుకోండి, దీన్ని స్ట్రైట్ కట్ బ్లౌజ్ అంటాం. లేదు క్రాస్ కట్ కావాలి, ఇప్పుడు చూడండి స్ట్రైట్ కట్ అంటే ఇది ఇట్లా స్ట్రైట్గా పెట్టుకుంటే ఇక్కడ డిస్టెన్స్ అనేది ఇలా ఉంది. కానీ మనకు కావాల్సింది క్రాస్ కట్ అనుకోండి. క్రాస్ కట్ బ్లౌజ్కి ఈ కార్నర్ వచ్చేసి ఇక్కడ బొద్దు పార్ట్ దగ్గర ఉండాలి. ఇది ఇలా క్రాస్లో పెట్టేసుకున్నాం అనుకోండి, దీన్ని క్రాస్ కట్ బ్లౌజ్ అంటాం. క్లియర్? ఇప్పుడు ఈ విధంగా తీసేసుకొని మొత్తం ఒకసారి అవుట్లైన్ బార్డర్ అయితే వేసేస్తాను. ఇప్పుడు చూడండి సేమ్ యాజ్ it ఈజ్గా ఇది వచ్చేసి మనకి ఫిట్టింగ్ లైన్ ఏ విధంగా ఉందో అదే విధంగా మార్కింగ్ అయితే పెట్టేసుకున్నాం. ఇక్కడ నెక్ మాత్రం ఒకటి డ్రా చేయలేదు, ఎందుకంటే వెనకాల నెక్ కంటే ఫ్రంట్ నెక్ అనేది తక్కువ ఉంటుంది, అవునా? అందుకోసం ఈ విధంగా మార్కింగ్ అయితే తీసుకున్నాం. తీసుకున్న తర్వాత ఇక్కడ ఫస్ట్ ఫ్రంట్ నెక్ మార్కింగ్ పెట్టేసుకుందాం. ఈ షోల్డర్ లైన్ స్టిచ్ ఉంది కదా, అది వచ్చేసి కింద లైన్ దగ్గర పెట్టేసుకొని ఇలా తీసేసుకోండి. ఇది ఇప్పుడు ఎలా తీసుకోవాలి అంటే ఇట్లా గుంజి పట్టి తీసుకున్నప్పుడు మీకు ఇక్కడ రౌండ్ కనబడుతుందా? కనబడట్లేదు అన్నప్పుడు ఇట్లా చూడండి, కొంచెం ఇట్లా బెండ్ చేసినాం అనుకోండి, మనకి ఇక్కడ షేప్ అనేది రౌండ్ కనబడుతుంది. ఇప్పుడు ఇది ఏడు వరకు ఉంది, ఇక్కడ వరకు ఉంది. దీనికంటే ఒక పావించు పైకి తీసేసుకోవాలి. ఎందుకు పావించు అనేది పైకి తీసుకోవాలి అంటే ఇక్కడ కూడా సేమ్ పైపింగ్ కానీ హెమ్మింగ్ కానీ చేసుకుంటాం కదా, అందుకోసం ఈ విధంగా తీసేసుకొని స్క్వేర్ బాక్స్ మార్క్ చేసుకోండి. ఈ విధంగా మార్కింగ్ పెట్టేసుకున్న తర్వాత మనం బ్లౌజ్ యొక్క వెనకాల భాగంలో కార్నర్ దగ్గర నుండి 2 ఇంచెస్ తీసుకోవాలి అన్నాను కదా, ఇక్కడ కార్నర్ దగ్గర నుండి 1.5 ఇంచ్ తీసేసుకొని సైడ్కి ఒక పావించుకి మార్కింగ్ తీసేసుకోండి. ఈ విధంగా తీసుకోవడం వల్ల మీకు బ్లౌజ్ యొక్క front part perfect U shape లాగా కనబడుతుంది. ఒకవేళ ఇలా తీసేసుకోలేదనుకోండి, మీకు అటు యూ షేప్ కాకుండా ఇటు వి షేప్ లాగా కాకుండా కనబడుతుంది. ఓకేనా? ఈ విధంగా తీసేసుకుంటే మీకు నెక్ అనేది పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. నెక్స్ట్ చంక భాగం. ఆల్రెడీ చంక ఇక్కడ మార్కింగ్ చేసుకున్నాం కదా, అంటే ఇక్కడ బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్లో చంక లోతు అనేది తీసుకోవాలి. ఎందుకు అంటే మన హ్యాండ్ మూమెంట్ అనేవి ఫ్రంట్ సైడ్కి ఉంటాయి కాబట్టి ఫ్రంట్ పార్ట్లో మనకి ముడతలు వస్తాయి. ఆ ముడతలు అనేవి రాకుండా ఉండాలి అంటే ఈ కార్నర్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ తీసేసుకొని ఇలా కరెక్ట్గా మార్కింగ్ అయితే పెట్టేసుకోండి. ఈ విధంగా మార్కింగ్ తీసేసుకుంటే మనకి ముడతలు అనేవి రాకుండా బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఓకే, ఓకే, ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత చాలామందికి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ కుదరడం లేదు అంటున్నారు, అవునా? సో బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ పొడుగు ఎట్లా తీసుకుంటాం? ఇక్కడ భుజం దగ్గర నుండి ఇక్కడ కింది డాట్ వరకు ఇట్లా స్ట్రైట్గా పట్టేసుకొని పొడుగు తీసుకుంటాం. కానీ కొందరికి ఏమవుతుంది, చెస్ట్ అనేది లూజ్ అవుతుంది, లేదంటే చెస్ట్ సరిపోతలేదు అని అంటున్నారు. సో అలాంటప్పుడు ఏం చేయాలి అంటే కొలత బ్లౌజ్ కరెక్ట్గా లేనప్పుడు బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ ఏ విధంగా కట్ చేయాలి అని చూద్దాం. చూడండి, ఇక్కడ ఇది వెనకాల భాగం యొక్క పొడుగు కదా, దానికంటే ఒక పైకి 2 ఇంచులకి మార్కింగ్ అయితే తీసేసుకోండి. 2 ఇంచులకి మార్కింగ్ తీసేసుకొని ఒక లైన్ డ్రా చేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా డ్రా చేసుకున్న తర్వాత మన బ్లౌజ్ యొక్క నడుము కొలత ఎంత ఉంది? 27 ఇంచులు ఉంది, ఆల్రెడీ చెక్ చేసుకున్నాం. అంటే 30 ఇంచుల కంటే ఎక్కువ ఉందా తక్కువ ఉందా? 30 ఇంచుల కంటే తక్కువ ఉంది. 30 ఇంచుల కంటే తక్కువ ఉన్నప్పుడు ఈ లైన్ నుండి కిందికి ఒక హాఫ్ ఇంచు తీసుకోండి. ఒకవేళ 30 ఇంచుల కంటే ఎక్కువ ఉంటే ఈ లైన్ నుండి కిందికి 3/4 ఇంచు అయితే తీసుకోవాలి. ఇప్పుడు ఎంత తీసుకున్నా నేను? హాఫ్ ఇంచు తీసుకున్నా. హాఫ్ ఇంచు తీసుకొని ఈ విధంగా ఒక లైన్ మార్క్ చేసేసుకోండి. ఇప్పుడు ఈ లైన్ పైన మనం మార్క్ చేసుకోవాలి. చూడండి, ఏ సైజ్ బ్లౌజ్ అయినా కానివ్వండి, ఫస్ట్ ఇక్కడ నుండి ఇక్కడికి 2.5 ఇంచులకి మార్కింగ్ తీసేసుకోండి. ఎవరికైనా ఫస్ట్ 2.5 తీసేసుకోండి. తర్వాత మన బ్లౌజ్ యొక్క నడుము కొలత 30 కంటే తక్కువ అంటే 26, 27, 28, 29, 30 ఇట్లుందనుకోండి, ఇక్కడ నుండి ఇక్కడికి 2.5 ఇంచులు తీసుకోండి. లేదు 26 కంటే తక్కువ ఉంది, 25, 24 అట్లుందనుకోండి, 2.2 ఇంచులు తీసేసుకోండి. ఒకవేళ 30 కంటే ఎక్కువ ఉంది అప్పుడు ఎంత? 2.75. అదేవిధంగా 30 కంటే ఎక్కువ ఉండి హెవీ చెస్ట్ ఉన్న వాళ్ళకి 3 ఇంచులు కూడా తీసేసుకోవచ్చు. ఇప్పుడు ఇక్కడ నేను ఎంత తీసుకుంటున్నా అంటే 30 కంటే తక్కువ ఉంది కదా, 2.5 ఇంచులు తీసుకుంటున్నా. ఈ విధంగా తీసేసుకుంటున్నా చూడండి. దీన్ని మిడిల్లోకి ఫోల్డ్ చేసేసుకోండి. ఇప్పుడు ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ మిడిల్ పాయింట్ అని అర్థం. ఓకే, అంటే ఇది కరెక్ట్గా సెట్ అయింది అనుకోండి, ఇది కరెక్ట్గా మన చెస్ట్ యొక్క మిడిల్ పాయింట్ని చూపిస్తుంది. ఇది సెట్ అయితే బ్లౌజ్ పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. క్లియర్? ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న ఇవి పాయింట్స్ అయితే అర్థమైంది కదా. నెక్స్ట్ ఈ లైన్ నుండి పైకి హుక్స్ కాజా పట్టీ సైడ్ ఏమో 1 ఇంచ్ తీసేసుకోండి, ఇటు సైడ్ జాయింట్ సైడ్ ఒక హాఫ్ ఇంచ్ తీసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకొని ఈ పాయింట్స్ని స్కేల్తో ఇలా కలిపేసుకుంటే ఇది వచ్చేసి మీకు బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ పొడుగు. ఓకే, చాలామందికి రావట్లేదు రావట్లేదు అనుకున్న వాళ్ళు ఈ విధంగా ఫాలో అవ్వండి, మంచిగా వచ్చేస్తుంది. ఇలా తీసుకున్న తర్వాత కొందరు ఏమంటున్నారంటే హుక్స్ కాజా పట్టీ మధ్యలో గ్యాప్ వస్తుంది అంటున్నారు. సో ఆ హుక్స్ కాజా పట్టీ మధ్యలో గ్యాప్ రాకుండా ఇక్కడ కింద ఒక పావించి ఎక్కువ పెంచుకోండి. ఇక్కడ మాత్రం సేమ్ అంతే ఉండాలి. ఇలా క్రాస్లో ఒక లైన్ తీసేసుకుంటే మీకు హుక్స్ కాజా పట్టీ మధ్యలో గ్యాప్ రాదు. అదేవిధంగా ఇక్కడ ఏంటి, ఇదంతా డాట్ అనేది లోపలికి వెళ్ళిపోతుంది కదా, ఈ విధంగా స్టిచ్ చేసినప్పుడు క్లాత్ అంతా లోపలికి వెళ్ళినప్పుడు సైడ్ జాయిన్ చేసేటప్పుడు ప్రాబ్లం అవుతుంది అంటున్నారు. అదేవిధంగా ఇక్కడ కూడా ఒక హాఫ్ ఇంచ్ తీసేసుకొని ఇలా క్రాస్లో కలిపేసేసుకోండి. అప్పుడు మీకు సైడ్ జాయింట్స్ దగ్గర కూడా ప్రాబ్లం అనేది రాదు.
ఇంకొకటి ఇక్కడ డాట్స్ స్టిచ్ చేయడం రావట్లేదు అంటున్నారు కదా, ఇది వచ్చేసి మనం మెయిన్ డాట్ అని చెప్పినాను కదా, ఈ మెయిన్ డాట్ యొక్క పొడుగు 2.5 ఇంచులు తీసేసుకోండి. చూడండి, మెయిన్ డాట్ యొక్క పొడుగు 2.5 ఇంచులు తీసేసుకొని ఇలా కలిపేసుకుంటే బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఇది మన main dot. Next second dot ఎక్కడ స్టిచ్ చేసుకోవాలి అంటే ఇది ఎంత డిస్టెన్స్ ఉందో దీన్ని కరెక్ట్గా మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకోండి. మిడిల్లోకి ఫోల్డ్ చేసుకున్న తర్వాత ఈ ప్లేస్లో మనం సెకండ్ డాట్ అనేది స్టిచ్ చేసుకోవాలి. ఇదెంత పొడుగు ఉండాలి అంటే ఇది కూడా సేమ్ 2.5 ఇంచులు తీసేసుకొని సైడ్కి మాత్రం పావు పావు ఇంచు తీసుకోవాలి, ఎక్కువ తీసేసుకోవద్దు. ఓకే, ఇక్కడ ఈ డాట్కి ఎక్కువ తీసుకున్నాం కదా, ఇక్కడ ఎక్కువ తీసుకుంటామంటే ఆ విధంగా తీసేసుకోవద్దు. ఇక్కడ కేవలం పావు పావు ఇంచు తీసుకోవాలి. సేమ్ అదే విధంగా ఇవి రెండు స్టిచ్ చేసినాక ఇక్కడ కార్నర్ లాగా ఉన్నది చూడండి, ఈ కార్నర్ ప్లేస్లో మనం మూడో డాట్ అనేది స్టిచ్ చేసుకోవాలి. ఇది ఎంత పొడుగు, ఒక 3.5-4 ఇంచులు తీసుకొని సైడ్కి పావు పావు ఇంచు తీసేసుకోవాలి. ఇది వచ్చేసి 3 డాట్ బ్లౌజ్. కొందరికి ఫోర్త్ డాట్ కావాలి అనుకుంటే స్టిచ్ చేసుకోవచ్చు, లేదు అంటే అవసరం లేదు. దీంతో పెద్ద యూజ్ అయితే ఏముండదు, మ్యాండేటరీ కూడా కాదు. ఇది ఈ విధంగా తీసేసుకొని సైడ్కి మాత్రం ఇంకొంచెం తక్కువ తీసుకోవాలి, దీనికంటే కూడా ఇక్కడ పక్కకి సైడ్కి తక్కువ తీసుకోవాలి. నెక్స్ట్ అదేవిధంగా కొందరు ఫ్రంట్ పార్ట్ ఏమో రౌండ్గా రావాలి అంటారు, కొందరు షార్ప్గా రావాలి అంటారు. రౌండ్గా రావాలి అనుకున్న వాళ్ళు ఏంటంటే ఇవి డిస్టెన్స్ కొంచెం మెయింటైన్ చేసినాం అనుకోండి, దూరం దూరం క్లోజ్ చేస్తే మనకి రౌండ్ వస్తుంది. షార్ప్గా రావాలి అనుకున్న వాళ్ళు కొంచెం దగ్గర దగ్గరికి జరుపుకుంటే షార్ప్గా వచ్చేస్తుంది. ఇంకేమైనా మిస్ అయినామా మనం? ఇక్కడ వెనకాల భాగంకి ఇక్కడ క్రాస్లో కట్ చేసుకున్నాం కదా, ఇక్కడ కూడా క్రాస్లో కట్ చేసుకోవాలా వద్దా అంటే ఇక్కడ కూడా క్రాస్లో కట్ చేసేసుకోవాలి. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్. నెక్స్ట్ దీనికి ఇంకేం కావాలి మనకి, పెద్ద పట్టీలు కావాలి. ఓకే, పెద్ద పట్టీలు ఇక్కడ కట్ చేసి చూపిస్తాను చూడండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ పెద్ద పట్టీ కట్ చేయాలి అంటే అది ఎంత పొడుగు ఉండాలి అంటే మనకి బ్లౌజ్ యొక్క వెనకాల భాగం ఎంత పొడుగు ఉందో అంత పొడుగు తీసేసుకోండి. ఇదిగోండి ఇక్కడ నుండి ఇక్కడ వరకు ఉంది. ఓకే, ఇప్పుడు ఇది వచ్చేసి మనకి హుక్స్ సైడ్, ఇది వచ్చేసి మనకి సైడ్ జాయింట్ సైడ్. ఇది కట్ చేయడానికంటే ముందు ఫస్ట్ కిందికి ఒక లైన్ మార్క్ చేసుకొని దీనికి కూడా మార్జిన్ అనేది తీసుకోవాలి. కంపల్సరీ హాఫ్ ఇంచ్ మార్జిన్ తీసుకోవాలి. ఎందుకంటే ఎప్పుడు కూడా లోపల సైడ్ వచ్చేసి పైన సైడ్ ఏమో మనకి లైనింగ్ ఉండాలి, సారీ పైన సైడ్ ఏమో మనకి మెయిన్ ఫ్యాబ్రిక్ ఉండాలి, లోపల సైడ్ లైనింగ్ ఉండాలి. అవి రెండు జాయిన్ చేసినప్పుడు ఇక్కడ హాఫ్ ఇంచ్ అనేది లోపలికి వస్తుంది కదా, అందుకోసం ఈ విధంగా మార్జిన్ తీసేసుకోవాలి. ఇది హుక్స్ కాజా పట్టీ సైడ్ కదా, ఈ హుక్స్ కాజా పట్టీ సైడ్ ఇది వచ్చేసి 3.5 ఇంచులు తీసేసుకోండి. ఇటు సైడ్ జాయింట్ సైడ్ 3 ఇంచులు తీసుకోండి. నెక్స్ట్ ఈ మెయిన్ డాట్ ఉంది చూడండి, ఇక్కడ నుండి ఇక్కడికి మెయిన్ డాట్ యొక్క పొడుగు ఎంత ఉంది, ఈ డాట్ పావుదక్కువ 4 ఇంచులు. ఈ పావుదక్కువ 4 ఇంచుల దగ్గర 2.25 ఇంచులు తీసేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకొని మనం కట్ చేసుకున్నాం అనుకోండి, మీకు పైన ఉన్న చెస్ట్ అనేది పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది, షేప్ అనేది పర్ఫెక్ట్ వస్తుంది. కొందరు ఏంటంటే ఇట్లా స్ట్రైట్గా ఇస్తారు, ఆ విధంగా ఇవ్వద్దు, ఇలా షేప్ అనేది తీసేసుకోవాలి. అదేవిధంగా కొందరు పెద్ద పట్టీలు షేప్ బెల్ట్లు ఈ ప్లేస్లో ముడత వస్తుంది అనే వాళ్ళు ఏం చేయాలి అంటే ఇంకొంచెం ఇక్కడ లోతు అనేది తీసేసుకుంటే మీకు షేప్ అనేది పర్ఫెక్ట్గా ఉంటుంది. ఓకే, కొలత బ్లౌజ్తో కూడా కట్ చేసుకోవచ్చు, కానీ బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ కుదరడం లేదు, షేప్ బెల్ట్ కరెక్ట్ బ్లౌజ్ కరెక్ట్గా కుదరడం లేదు అనుకున్న వాళ్ళు ఈ మెథడ్లో అయితే ఫాలో అవ్వండి, ఓకేనా? ఇది కనుక నచ్చితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మీకు ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అదేవిధంగా మన వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you.